చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలోని శ్రీ మోనికుంట మల్లన్న దేవస్థానానికి ఒక భక్తుడు కానుకగా ఇచ్చిన ఆవు దూడను ఆలయ పూజారులు అమ్ముకున్న వైనం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో దీనిపై ఆలయ కమిటీ సభ్యులు పోలీస్ స్టేషన్లో పూజారిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు నక్కా గంగాధర్, పెరక గంగరాజు మాట్లాడుతూ ఆలయానికి భక్తులు ఇచ్చిన కానుకలను దొంగతనంగా అమ్ముకుంటున్న పూజారులపై కఠిన చర్యలు తీసుకుని వాళ్లను ఆలయ పూజారిగా తొలగించాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
నేను మోయినకుంట మల్లికార్జున స్వామి temple చైర్మన్ని నేను. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇక్కడ తంబల భద్ర అని గుడి పూజారి ఉన్నారు. మాకు తెలియకుండా ఆవులాగానే అమ్ముకున్నారు. ఒగ్గు పూజారులు కలిసి, తంబల భద్రయ్య కలిసి, అందరు కలిసి అమ్ముకున్నారు. ఇక్కడ జరిగే సంఘటనలన్నీ కూడా మాకు తెలియకుండా అన్నీ చేస్తున్నారు వారు. ఇటు విషయం మీద మేము పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది.
ఆవులాగే
ఇది ఒకటోసారి కాదు, ఇది మూడోసారి అయినా కూడా మాకు న్యాయం జరుగుతలేదు. ఇవాళ సిఐ గారికి కలవడం జరిగింది, కలిసి చెప్పడం జరిగింది. వాళ్ళని పిలిపించి మాట్లాడుతా అన్నారు.
ఆవులాగే
ఆవు లాగను అమ్ముకోవడం జరిగింది.
మాకు తెలియకుండా
వాళ్ళు కూడా ఫోన్ చేసి మేము మాట్లాడడం జరిగింది. 46,500కు మాకు అమ్మిరా అని చెప్పారు వాళ్ళు. చెప్పిన సంఘటన మీద మేము పోయి పోలీస్ స్టేషన్ గారికి మేము వినియోగించుకోవడం జరిగింది.
కంప్లీట్
వాళ్ళు స్పందించి మాకు న్యాయం జరిగేటట్టు చెప్తా అని చెప్పిర్రు.
మేరకు.
అనే ఆలయంలో ఉన్న ఆలయ పూజారి అనే అతను మన భద్రయ్య అంటే మా ఊరు విషయం, మా ఊరు కాదు, అంటే వేరే ఊరు మూడపల్లి గ్రామస్తులైన వారు, అలాగే ఒగ్గు కళాకారులు అయిన వాళ్ళందరూ అందరూ కుమ్మక్కాయి ఈ ఆలయ గోవును దాని బిడ్డను ఈ రెండింటి కలిపి ఆలయ కమిటీకి కానీ గ్రామ ప్రజలకు కానీ లేకపోతే గ్రామ ఎవరికి కానీ తెలియకుండా వాళ్ళ సొంతంగా మాదే అనే నిర్ణయం కొద్దీ దాన్ని తీసుకుపోయి ఒక అంటే బేరం చేసే ఒక వ్యక్తికి దాన్ని అమ్మడం జరిగింది.
భద్ర ఒగ్గు పూజారి కట్కవారికి
అమ్మి ఆ గోవును వారు వధించి దాన్ని చంపిండని చెప్పి మాకు ఒక సమాచారం ఉంది. దానికి సంబంధించి మేము వివరణ కోరగా ఎవరైతే ఉన్నారో వారిని వివరణ కోర వారు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఆలయంలో ఉన్న ఆలయ పూజారి దాన్ని అమ్మిండు, తీసుకుపోయినా దాన్ని అమ్మడం జరిగింది. వేరే వారికి అమ్మి దానికి ఇవిడ వేరే వారు అంటే చేతులు మారడం జరిగిందని చెప్పడం జరిగింది. దీన్ని నర్సింగాపూర్ గ్రామ ప్రజల తరపున, కమిటీ సభ్యుల తరపున, ఆలయ కమిటీ మొత్తం హెచ్చరిస్తున్నాం, అంటే దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము.
పోలీస్ స్టేషన్.
ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఒక గోవును ఒక విలేజ్లో మేము నమ్మకమైన మాకు దేవుడు ఒక రేవులకొండ మల్లికార్జున దేవస్థానం అంటే మాకు ఒక ఆరాధ్య దైవం. అలాంటి దేవస్థానం నుండి ఒక గోవు అనేది దాన్ని తీసుకుపోయి ఒక చంపి దాన్ని అంటే ఒక మేరబేరంకి ఇచ్చి అమ్మడం అనేది చాలా దుర్గమైన ఏమైనా చర్య. దీని గురించి స్థానిక మేము పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారు దానికి సంబంధించి వాళ్ళు సీరియస్గా చర్య తీసుకున్నాం, వాళ్ళని కేసు చేయడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ మోహినికుండ మల్లికార్జున దేవస్థానం అనేది పురాతనమైన ఆలయము. ఈ ఆలయం సంబంధించి భూమి విషయం కానీ, దానికి సంబంధించిన ప్రహారీ గోడ విషయం కానీ, దానికి సంబంధించిన ఎలాంటి విషయాలు మాకు నర్సింగపూర్ గ్రామానికి కానీ, ఆలయ కమిటీకి కానీ, స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ కానీ ఎలాంటి లేకుండా సొంతంగా వారు ఎవరైతే ఉన్నారో ఆలయ పూజారులు అనేవారు వారు దానికి సొంత మాదే అన్న విధంగా దాన్ని చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించిన భూమి కానీ, దానికి సంబంధించిన అంటే ఇదివరకు దానికి హక్కు లేకుండా చేస్తున్నారు. మాదే అని చెప్పి ఒక పెత్తనం చెలాయించి మాదే అని చెప్పి ఒక హిందువుల మానవ భావాలు దెబ్బతీయడం జరుగుతుంది. దీన్ని మేము ఖండిస్తున్నాము. దీని మీద తక్షణమే అధికారులు కానీ, స్థానిక పోలీసులు కానీ దీన్ని ఇమీడియట్గా చర్య తీసి నర్సింగపూర్ ఆండేవారు చేసి దీని మీద తగిన బాధ్యులు చర్యలు తీసుకొని మాకు ఏదైతే మేము ఆ గోవులో ఉన్నాయో మాకు అప్పయవలసిందిగా కోరుతున్నాము.